హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా, ఇంటికి చుట్టాలు వచ్చినా, ఏదైనా స్పెషల్ అకేషన్కి కానీ ఇలా ఒక్కసారి స్వీట్ రెసిపీ ట్రై చేయండి. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరికైనా నచ్చుతుంది. అండ్ చేయడం కూడా చాలా ఈజీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు 100% నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక గ్లాసున్నర లేదా కప్పున్నర బాస్మతి రైస్ తీసుకోవాలి. మీరు ఎంత తీసుకున్నా సరే ఒక కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలిచి తీసుకోండి. నేను ఇది కప్పున్నర తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగి ఇవి మునిగే వరకు నీళ్ళు వేసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దీంట్లోకి కప్పున్నర రైస్కి 5 కప్పుల నీళ్ళు, అంటే మనకి కరెక్ట్ కొలత అనేం లేదు, మనకి ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు వేసుకుంటాం కదా, 3 కప్పుల నీళ్ళు, అలా మీరు ఎంతైనా తీసుకుంటే అంత ఎక్కువ వాటర్ వేసుకుని వాటర్ మరిగేటప్పుడు దీంట్లోకి మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసుకోండి. ఆరెంజ్, ఎల్లో, రెడ్ ఏదైనా సరే. ఒకవేళ ఫుడ్ కలర్ వద్దు, స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు పసుపు వేసుకోండి. ఎందుకంటే మనకి స్వీట్ కలర్ఫుల్గా ఉంటేనే చాలా బాగుంటుంది కాబట్టి వేసి ఈ వాటర్ మరిగేటప్పుడు దీంట్లోకి అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న రైస్ని వేసి మూత పెట్టి రైస్ మనం 90% ఉడికించుకోవాలి. నార్మల్గా బిర్యానీకి చేసుకుంటాం కదా, దమ్ బిర్యానీకి ఉడికించుకుంటాం కదా, అలా వస్తే సరిపోతుంది. మనకి 90% ఉడికిన తర్వాత ఇలా పట్టుకున్నప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది, పైన మెత్తగా ఉంటుంది, లోపల గట్టిగా ఉంటుంది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఇది వడకట్టుకోవాలి. ఏదైనా జల్లిగిన్నెలోకి రైస్ మొత్తం వేసేసుకోవాలి వెంటనే. ఇలా వేసుకోవడం వలన మనకి ఎక్కువ ఉడికిపోకుండా ఈ స్వీట్ పొల్లులు పొల్లులుగా ఉండి చాలా బాగుంటుంది, పొడి పొడిగా ఉంటూ. చూడండి, ఇలా వడకట్టుకుని దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ఏదైనా గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని 3 లేదా 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఏదైనా రిఫైన్డ్ ఆయిల్ వేసుకోండి. అలాగే దీంట్లోకి జీడిపప్పులు వేసి వేయించుకోండి. జీడిపప్పు, కిస్మిస్, అలాగే బాదం పప్పు, ఈ మూడు మనకి ఎక్కువ తక్కువ ఇంత క్వాంటిటీ అనేం లేదు, మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇవి వేయడం వలన మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది తినేటప్పుడు తగులుతూ. ఇవి వేసుకుని చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవి చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని అదే నెయ్యిలోకి మనం తీసుకున్న కప్పున్నర బియ్యంకి కప్పున్నర పంచదార తీసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు తీసుకుని దీంట్లో సగం అంటే అరకప్పు పంచదారని ఇలా నెయ్యి పైన వేసుకుని దీంట్లోకి 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోండి. ఇవి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, బట్ ఈ స్వీట్కి వేసుకుంటారు అందుకోసమని వేసాను.
వేసిన తర్వాత దీనిపైన ఉడికించుకున్న రైస్ని సగం వేసుకుంటున్నాను నేను. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే త్రీ టైమ్స్ అలా వేసుకోవచ్చు. నేను తక్కువ చేసుకుంటున్నాను కాబట్టి టూ స్టెప్స్ వేసుకుంటున్నాను. అంటే ఇది దమ్ము వేసుకోవడం అనమాట. ఇలా సగం రైస్ వేసిన తర్వాత మిగతా అరకప్పు పంచదారని నేను మళ్ళీ ఇలా ఈవెన్గా వేసుకుంటున్నాను. వేసిన తర్వాత మిగతా సగం రైస్ వేసుకుంటున్నాను. మనం ఎంత రైస్ వాడతామో మనకి పంచదార అంత పడుతుంది. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా కూడా కొలుచుకుని మనం ఎన్ని బియ్యం పెట్టుకుంటే అంత పంచదార వాడుకోవచ్చు. ఇలా మొత్తం ఈవెన్గా అనుకున్న తర్వాత మిగతా అరకప్పు పంచదారని పైన వేసుకుంటున్నాను. మొత్తం కప్పున్నర పంచదార యూస్ చేసుకుంటున్నాను. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కప్పు పావు వరకు వేసుకోవచ్చు. వేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గిన తర్వాత మనకి పంచదార కరగడం స్టార్ట్ అవుతుంది. చూడండి, పంచదార కరిగి మనకి వాటర్లా ఉంది కదా. ఈ వాటర్లో ఈ రైస్ అంతా ఉడికిన తర్వాత ఈ స్వీట్నెస్ మొత్తం రైస్కి పట్టి చాలా బాగుంటుంది. అలాగే మెత్తగా అయిపోతుందేమోనని కంగారు పడకండి. మనకి షుగర్లో రైస్ ఉడికినా కూడా మనకి మెత్తగా అవ్వదు. దీన్ని జాగ్రత్తగా మరీ విచ్చలవిడిగా కాకుండా కొంచెం జాగ్రత్తగా అంత కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది 5 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది. 10 నిమిషాల తర్వాత మనం మధ్యలో కొంచెం ఇలా అంటే చూడండి, మనకి షుగర్ వాటర్ అనేది తగ్గిపోయినాయి కదా. ఇలా 90% పోవాలి, మొత్తం కాకుండా ఒక 10% వాటర్ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పైన ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే ట్యూటీ ఫ్రూటీ వేసుకోండి. అలాగే మీ దగ్గర ఉంటే చెర్రీస్ వేసుకోండి. ఈ జర్దా రెసిపీకి ఇవి డ్రై ఫ్రూట్స్, ట్యూటీ ఫ్రూటీ, అలాగే చెర్రీస్ కంపల్సరీ వేసుకుంటారు. మీ దగ్గర లేకపోతే ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోండి. అలాగే పచ్చికోవా ఉంటే అది కూడా వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకోసం వేయలేదు. వేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత కలర్ఫుల్గా sweet recipe Zardha sweet recipe ready అయిందో. చాలా బాగుంటుంది, చూడ్డానికి కాదు టేస్ట్ కూడా. ఇలా వచ్చిన దీన్ని అంత కలిసేటట్టు కలుపుకుని ఒకసారి ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. ఖచ్చితంగా ఎవరికైనా నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.